గత కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఖమ్మం జిల్లాలో పెద్ద ఎత్తున వర్షాలు కురుస్తున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. వర్షాలకి వాగులు రాకపోకలు కూడా పెద్ద ఎత్తున ఆగినాయి. గ్రామాల ప్రజలు అటు ఇటు తిరిగే పరిస్థితి లేకుండా వర్షాల కారణంగా రైతులు, రైతు కూలీలు, చిన్న చిన్న వ్యాపారస్తులు ఊళ్ళకెళ్ళి బయటికి రాని పరిస్థితి ఏర్పడ్డది. దాంతోపాటు వైరా మున్సిపాలిటీ పరిధిలో రాజీవ్ నగర్, ఇందిరా కాలనీ లోతట్టు ప్రాంతాల్లో ఇల్లు కట్టుకోవటం వలన ఈ వర్షాల కారణంగా పెద్ద ఎత్తున నీళ్లు వాళ్ళ ఇళ్ళకు రావటం జరిగింది. వాళ్ళందరినీ కూడా అధికారులు, ఎంఆర్ఓ గారు, వారి సిబ్బంది, మున్సిపాలిటీ వారి సిబ్బంది, మా రాజకీయ నాయకత్వం అంతా వాళ్ళని అప్రమత్తం చేసి పునరావాస కేంద్రంలో తరలించడం జరిగింది.